హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. చాలా 2 మంత్స్ అయిందండి, గ్యాప్ వచ్చింది. కొన్ని కారణాల వల్ల వీడియోస్ అయితే చేయలేదు. సో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక బెస్ట్ గవర్నమెంట్ స్కీమ్ అయితే మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అందరూ అయితే స్కిప్ చేయకుండా చివరికి అయితే చూడండి. మన యొక్క ఛానల్లో ప్రతి వీడియోలో కూడా డెఫినెట్గా ఒక జెన్యూన్ కంటెంట్ అయితే మీకు ఉంటుంది. ప్రతి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా చివరిగా ఒక కొత్త విషయం అయితే తెలుస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకి బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఇప్పుడు అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్స్ అయితే డెఫినెట్గా ఉంటాయి. కానీ ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న 20 రూపీస్తో ఒక 2 లక్షల ప్రమాద బీమా అయితే పొందడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 20 రూపీస్తో 2 లక్షల ప్రమాద బీమా అయితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. దాని పేరే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన PMSBY అనే యొక్క ఇన్సూరెన్స్, అంటే సోషల్ సెక్యూరిటీ స్కీమ్ ద్వారా ఒక చిన్న 20 రూపాయలకి అయితే ఈ యొక్క ఇన్సూరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామందికి అయితే తెలియట్లేదు ఫ్రెండ్స్, ఎన్రోల్ చేసుకోవట్లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ప్రతి ఒక్కరూ కూడా, అంటే 18 టు 17 ఇయర్స్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క స్కీమ్లో అయితే ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా 2 లక్షల ప్రమాద బీమా ఇన్సూరెన్స్ అయితే కవరేజ్ పొందవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎవరెవరికి ఎక్కువ యూస్ఫుల్గా ఉంటుంది అనే విషయం మనం చూసినట్లయితే, బయట డ్రైవర్స్ కావచ్చు, అలాగే ఎలక్ట్రికల్ వర్క్ చేసేవాళ్ళు కావచ్చు, తాపీ పని చేసేవాళ్ళు, అలాగే డైలీ వేజ్ పనికి వెళ్ళేవాళ్ళు, పొలం పనులు చేసేవాళ్ళు, ప్రతి ఒక్కరూ కూడా బయట తిరిగి పనులు చేసే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ అయితే సింపుల్గా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. దాని ద్వారా ఆ పర్సన్కి సడన్గా ఏదైనా యాక్సిడెంట్ ద్వారా డెత్ సంభవించినట్లయితే 2 లక్షల బీమా అయితే క్లెయిమ్ అవుతుంది. పార్షియల్గా ఏదైనా యాక్సిడెంట్ జరిగి కాలు, చెయ్యి అట్లా డిజబిలిటీ వచ్చినట్లయితే 1,00,000 రూపాయలు అయితే ఈ ప్రమాద బీమా అయితే క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా ఇక చిన్న ఇన్సూరెన్స్ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనే ఈ యొక్క చిన్న ఇన్సూరెన్స్ అయితే చేసుకుని ప్రతి ఒక్కరూ 2 లక్షల క్లెయిమ్ అయితే పొందడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల వరకు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో ఓన్లీ 20 రూపీస్ అయితే ఈ యొక్క ఇన్సూరెన్స్ అయితే ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ డెఫినెట్గా 20 రూపీస్తో ఇన్సూరెన్స్ అయితే ఎన్రోల్మెంట్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోలో ప్రీవియస్గా చాలా వీడియోస్ ఫైనాన్షియల్ సంబంధించి చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. అన్ని వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.